నడవాలి నడవాలి ఫస్ట్ ఫ్యాన్లు సెట్.
పడతాడు మన రేవంత్ అన్న పేద ఇంటికి పండుగ తెస్తాడు.
ఈ బండి కొంచెం తార్ బండి కొంచెం సైడ్ ఇవ్వాలి. తార్ బండి ఎక్కడ వస్తుంది, మీరు కొంచెం సైడ్ జరగాలి. ఎమ్మెల్యే శాసనసభ్యులు బత్తుల లక్ష్మారెడ్డి గారికి పాదాభివందనం చేస్తున్నాను. అదేవిధంగా మన డైనమిక్ లీడరు సలాబన్న గారికి, అదేవిధంగా రవీంద్ర రెడ్డి అన్న గారికి, మన వచ్చిన ఉమర్ భాయ్, మన కార్యకర్తలు, పెద్దలు, చిన్నలు అందరికీ మీకు పాదాభివందనం చేస్తున్నా. ఇవాళ మీకు జంకుతండా గ్రామ పంచాయతీలో ఎలక్షన్లో ఇవాళ నాకు కాంగ్రెస్ పార్టీ నుంచి బిఎల్ఆర్ సార్ గారి ఆశీర్వాదంతో దీవెనతోటి ఇవాళ నాకు మీ ముందుకు నిలబెట్టిండు. నాకు కత్తెర గుర్తును ఇవాళ కేటాయించడం జరిగింది. కత్తెర గుర్తు మీద నేను పోటీ చేస్తున్నాను. ఇవాళ నేను గతంలో కూడా కత్తెర కత్తెర గుర్తు మీద ఓడిపోయి ఉన్నాను. కాబట్టి ఈసారి కూడా దైవాధీనం ఏదో నాకు మళ్ళీ మా కత్తెర రూపంలోనే ఏడ పోగొట్టుకున్నావు ఆడనే దేవులాడుకోవాలి అన్నట్టుగా ఇచ్చిన దేవుడు ఖచ్చితంగా నాకు మీరు మీ యొక్క ప్రేమ అభిమానం మీ యొక్క దీవెనలు ఉంటే నేను ఖచ్చితంగా ఈసారి అత్యధిక మెజారిటీతోటి మీ యొక్క దీవెనలతోటి గెలిపిస్తారని నేను ప్రార్థిస్తున్నాను. అదేవిధంగా ప్రధానంగా మన దగ్గర కొన్ని సమస్యలు ఉన్నాయి. ఎమ్మెల్యే బిఎల్ఆర్ సార్ గారితో ఆశీర్వాదంతో మనం అన్ని సమస్యలను తీర్చుకోవడానికి ముందడుగా ఇస్తాను. మీరు మీ ఆశీర్వాదం గెలిపిస్తే ఈవెన్ నేను ఇప్పుడు నేను ఒకటి చెప్తున్నాను, ఎమ్మెల్యే సార్ గారు రిక్వెస్ట్, స్పెషల్ గా రిక్వెస్ట్ ఏంటంటే మన ఊర్లో బోర్డు రాయి లేదు. ప్రధానంగా మొదటగా అడుగుతున్నది బోర్డు రాయి. బోర్డు రాయిలో మీ యొక్క సార్ మీ యొక్క ప్రధాన పాత్ర ఉండి మేము మా ఊరి పెద్దలందరూ అభిప్రాయంతో ఏకాభిప్రాయంతో ఊరి ఊరి నడిబొడ్డున బోర్డు రాయి ఏర్పడడానికి మీ ఎంతో సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మీ అందరికీ చెప్తున్నా సార్, సార్ దగ్గర నేను పడిగాపులు కాసి సార్ ఇంట్లో దీక్షలు చేసైనా వంద ఇల్లులు ఖచ్చితంగా వంద వంద పైన తెచ్చుకుంటా. కానీ సార్కు స్పెషల్ రిక్వెస్ట్ చేస్తున్నా, మన ఊరిలో ఎన్ని ఇందిరమ్మ ఇల్లులు కావాలంటే అన్ని అన్ని ఇందిరమ్మ ఇల్లులు తేవడానికి సార్ ఇంట్లో నేను అవసరమైతే దీక్ష చేసి పండుకొనైనా తేవడానికి సాధించడానికి ఉంటాను. అదేవిధంగా నా గురించి మీకు తెలుసు, నేను చిన్నతనం నుంచి రెండు వేల ఒకటి నా ఇంటర్మీడియట్ ఇంటర్మీడియట్లో రెండు వేల ఒకటిలో టిఆర్ టిఆర్ఎస్ పార్టీ పుట్టినప్పటి నుంచి ఇవాళ వరకు నేను తెలంగాణ ఉద్యమంలో ఏది ఆశించకుండా ఎవరి దగ్గర రూపాయలు తీసుకున్నా నా జేబులో ఖర్చు చేసుకొని డబ్బులు ఖర్చు చేసుకొని తెలంగాణ ఉద్యమంలో మీకు ముందుండి నడిపిన ముందు నుండి నేను నడిచిన. ఆ తర్వాత తెలంగాణ సాధించిన ఆధారాలు తెలంగాణలో ఎక్కడ యారు చేస్తారని నమ్మిన కూడా అయినా మేము అకుంఠిత దీక్షతో పోయినాం, తెలంగాణ సాధించినాం. అదేవిధంగా ఈ రోజు నేను ఒక్కటి చెప్తున్నా మీకు, మీకోసం నిద్రాహారాలు ఏ టైంలో పన్నెండు గంటల నిద్ర ఫోన్ చేసినా నేను మీకోసం ఉంటా. నేను మీకు చెప్తున్నా, ఖచ్చితంగా ఈ రోజు పోటీలో ఉన్న వాళ్ళు ఎవరికి అవగాహన లేని వాళ్ళు వచ్చారు, వాళ్ళకు వేయాల్సిన ఓటు అవసరం లేదు. నేను చెప్తున్నా, ఎక్కడైనా ఏ సమస్య ఉన్నా మీలో ఉంటా, మీ మధ్యలో ఉంటా, మీ సమస్య పరిష్కరించడం ఉంటా. అదేవిధంగా బో బోర్డ్రాయి ఒకటి, ఇంకోటి మన దగ్గర సార్ నీటి సమస్య తీవ్రంగా ఉంది సార్. జంగాల కాలనీ సార్, జంగాల కాలనీలో ప్లస్ రాజీవ్ నగర్లో ఇక్కడ మన కోరి దగ్గర ఆ సైడ్ సార్ నీటి సమస్య తీవ్రంగా ఉంది సార్. మీరు ప్రత్యేక దృష్టి పెట్టి సార్ ఇది ఖచ్చితంగా నీటి సమస్య ఫస్ట్ స్పెషల్ డ్రైవ్ చేసి నీటి సమస్య తీర్చిన తర్వాత ఇందిరమ్మ ఇల్లు, దాని తర్వాత జంగాల కాలనీలో కమ్యూనిటీ హాల్ కావాలంటారు సార్. కమ్యూనిటీ హాల్ ఖచ్చితంగా మీ మీ నిధుల నుండి మీ నిధుల నుండి ఖచ్చితంగా ఇవ్వండి. అదేవిధంగా.
బాపు బాయ్ భయ్యా తమనే సేనే हाथ जोड़न તમાર શેર ટાંગેને పాదాభివందనాలు కర్రోచు. ఆ సర్పంచ్ ఎన్నికలేమా కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి మేరావత్ చిన్నధనమ్మ గారి కత్తెర గుర్తున ఓటు కాలని తమసే అత్యధికమైనటువంటి మెజారిటీ కల్పించిన తమనే సేన హాత్ జోడన్ వినతి కర్రోచు. కసన్ కతో ఏ దస్ વર્ષમાં గడిచిన దస్ વર્ષમાં આપણાર గ్రామ పంచాయతీ ఏకి भी घर आएगा కతో आएगा ఏకి भी घर कुणसी भी घर आई कोनी. पचास दी વર્ષમાં આપણાર గ్రామ పంచాయతీ కతరి घर आई యాభై ઘરનું આય యాభై ઘરનું આય છે અજક સો ઘર ચાવડો કન કરે છે. તમ મેરા વાત ચિરતન గారి కత్తెర గుర్తును అత్యధికమైనటువంటి ఓట్లతో గెలిపించతో అజ్జేక్ వంద గారు కూడా ఎమ్మెల్యే గారు శాంక్షన్ కరైన సిద్ధంగా చకన్ తమన సేన హాత్ జోడన్ కేరొచ్చు, తమ సేన హాత్ జోడన్ కేరొచ్చు. రేషన్ కార్డు రేదా, పెన్షన్లు రేదా, కుల్సి भी काम किदी कतो कांग्रेस पार्टी काम किदी, दूसर कुलसी भी पार्टी काम किदी कोनी। కాబట్టి అయితే కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి మేరావత్ చిన్నతనమ్మ గెలజాతో అయితే దాస్యనాయక్ ఎమ్మెల్యే సాహెబ్ పకడలేన్ अपने గ్రామ పంచాయతీ కాయించకు ఏ మండలం అత్యధికంగా అభివృద్ధి చెందినటువంటి గ్రామ పంచాయతీ కుడి చకతో మొట్టమొదటిది ఈ జంకుతండా చకన్ తమ సేన మనవి కర్తవ్యం. అత్త కత్ర తమ మద్దతు దేతో ఒత్త ఎమ్మెల్యే గారు అప్పుడు గ్రామ పంచాయతీ కామ్ కర్ తమ సేన కేతో. ఇప్పుడు ఈ గ్రామ పంచాయతీ తరపున కొన్ని సమస్యలు ఉన్నాయి, ఎమ్మెల్యే గారు దృష్టికి తీసుకొస్తాము. ఈ గ్రామ పంచాయతీలో ప్రధానమైనటువంటి సమస్య మనకు బొడ్రాయి నిర్మాణం కావాలి. ఆ బొడ్రాయి నిర్మాణంలో ఎమ్మెల్యే గారి పాత్ర కీలకంగా ఉండాలని మీ అందరు చప్పట్లు కొడితే అది కీలకం అవుతుంది. మీ అందరి హర్షధ్వానాల ద్వారా ఆ బొడ్రాయిలో ఎమ్మెల్యే గారి పాత్ర కీలకంగా ఉండాలి. అదే విధంగా గ్రామ పంచాయతీ నిర్మాణం కూడా ఇక్కడ వేర్ హౌసింగ్ బిల్డింగ్ ఉన్నది సార్. ఆ వేర్ హౌస్ బిల్డింగ్ ని గ్రామ పంచాయతీకి ఇస్తే నడిబొడ్డులో గ్రామ పంచాయతీ కూడా ఏర్పాటైతే. మరో ప్రధాన సమస్య మెయిన్ రోడ్ నుంచి ఇండస్ట్రియల్ ఏరియా వరకు సీసీ రోడ్ నిర్మాణం కావాలి, అదొక ప్రధాన సమస్య ఉన్నది. ఈ జంగాల కాలనీలో రాజీవ్ నగర్ లో నీటి సమస్య ఒకటి కూడా పరిష్కారం కావాల్సినటువంటి నీటి సమస్య కూడా ప్రధానంగా ఉన్నది. దాంతో పాటు ఇక్కడ మన జంగాల కాలనీలో నలభై యాభై మంది సార్ ఇక్కడ రైల్వే ల్యాండ్ లో గుడిసెలు వేసుకొని ఉంటున్నారు. అక్కడ పక్కా నిర్మాణానికి వాళ్ళకి అవకాశం లేదు కాబట్టి ఎక్కడైనా ఒక గవర్నమెంట్ ల్యాండ్ ఉంటే వాళ్ళకి పక్కా గృహ నిర్మాణాలు చేయడమా, లేకపోతే డబల్ బెడ్రూమ్లు ఉన్నాయి దాంట్లోనే వాళ్ళకి ఇచ్చి మీరు వాళ్ళను పక్కా గృహ నిర్మాణం చేయాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ, ఏది ఏమైనప్పటికీ జంకుతండ గ్రామ పంచాయతీ అభివృద్ధి జరగాలన్నా, జంకుతండలో సంక్షేమ కార్యక్రమాలు అభివృద్ధి రావాలంటే కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి వ్యక్తి, ఎమ్మెల్యే గారు ఆశీర్వదించి పంపినటువంటి వ్యక్తి అయినటువంటి మేరావత్ చిన్నతనమ్మ గారి కత్తెర గుర్తుకు ఓటేస్తేనే ఈ గ్రామ పంచాయతీ అభివృద్ధి జరుగుతుంది. మరొకసారి మీ అందరికీ చేతులు జోడించి వేడుకుంటూ మేరావత్ చిన్నతనమ్మ గారి కత్తెర గుర్తు మీద అత్యధికమైనటువంటి ఓట్లేసి గెలిపించాల్సిందిగా మీ అందరినీ చేతులు జోడించి మీ పాద పాదాలకి పాదాభివందనాలు చేసుకుంటూ.
అది main road central minister Jaipal Reddy గారు ఉన్నప్పుడు ఆ రోడ్డు నేను తెచ్చిన, ఆ సీసీ రోడ్డు నేను తెచ్చిన, మళ్ళీ బిఎల్ఆర్ సమక్షం వల్ల అది టీపీఐడిసి ద్వారా మళ్ళీ ఆ రోడ్డు పెట్టేయగలరని మా అన్నకు మనవి చేస్తున్నాం. తర్వాత ఈ జంగాల కాలనీ ఏడు ఎకరాలు సురవరం సుధాకర్ సుధాకర్ రెడ్డి సార్ దగ్గర గన్మెన్ ఉన్న ఎంపీ గారిని ఒప్పించి, పల్లా వెంకరెడ్డి ఎంపీ గారిని ఒప్పించి ఏడు ఎకరాల ఇళ్ల ప్లాట్లు పంచింది నేనే స్వయంగా. మీ అందరికీ తెలుసు, రవీందర్ రెడ్డి ద్వారా ఈ రెండు జరిగినాయి. ఇందిరమ్మ ఇల్లు పదమూడు వచ్చినాయి జమ్ముకున్నాడికి. అన్నతోటి కొట్లాడి యాభై ఇండ్లు పెట్టించినాం. మళ్ళీ మొన్న పద్దెనిమిది అరవై ఎనిమిది వంద ఇండ్లు పెడతానికి రెడీ. దాసరి మీరు గెలిపియండి, వంద ఇండ్లు పెడతానన్న.
జంకుతండ గ్రామ పంచాయతీకి కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థి ధీరావత్ ఇదే మేరావత్ చిన్నధనమ్మ చిన్నధనమ్మ గారి గుర్తు కత్తెర గుర్తు. పోయినసారి జస్ట్ మిస్ అయింది, ఈసారి హండ్రెడ్ పర్సెంట్ గెలిచే విధంగా మీరు మేము కాంగ్రెస్ పార్టీ అందరం కలిసి కష్టపడి ఇక్కడ మన కత్తెర గుర్తుపై ఓటేసి కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరే విధంగా పనిచేయాలని ప్రతి ఒక్క కార్యకర్త, ప్రతి ఒక్క లీడర్ని చేతులెత్తి దండం పెట్టి అడుగుతున్నా నేను. ఒకే ఒక్క మాట, ఇక్కడ సర్పంచి, అక్కడ మీ అన్న శాసనసభ్యుడు, అక్కడ మన అన్న రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో సపరిపాలన సమాన పాలన జరగాలంటే మీరు మన ధనమ్మ కత్తెర గుర్తుపై ఓటు వేసి గెలిపించాలి. అలాగే మనకు సిపిఐ పొత్తు కూడా ఉంది. సిపిఐ కాంగ్రెస్ కలయికతోని ఇక్కడ కాంగ్రెస్ పార్టీ జెండా ఎగిరే విధంగా మనందరం కలిసిమెలిసి పనిచేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్క అక్క చెల్లి అందరికీ చేతులెత్తి దండం పెడుతున్నా. అలాగే ఈ గ్రామానికి సంబంధించిన ఇవన్నీ చెయ్యాలని అంటే ముందు మీరు ఏమైనా గెలిపించాలి కదా, ఏమైనా గెలిపిస్తే ఇవన్నీ చేయించే బాధ్యత రాబోయే మూడు సంవత్సరాలలో ఈ కార్యక్రమాలన్నీ చేపడతాం. గ్రామ పంచాయతీ బిల్డింగ్ కావచ్చు, జంకుతండ గ్రామ పంచాయతీ బొడ్రాయి కావచ్చు, ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, పేదింటి స్థలాలు ఇందిరమ్మ స్థలాలు ఇచ్చి ఇందిరమ్మ ఇల్లు కట్టించే బాధ్యతగా లైబ్రరీ కానీ కమ్యూనిటీ హాల్ కానీ ఏదైనా సరే జంకుతండలో వాటర్ సమస్య ఉంది, ఇది పోయినసారి నాకు కూడా చెప్పారు. దయచేసి రేపు గెలిచిన తర్వాత పంచాయతీ గ్రామ పంచాయతీ కింద పెట్టించి వాటర్ సమస్యను తీర్చే బాధ్యతగా నేను తీసుకుంటానని కూడా తెలియజేస్తున్నా. అలాగే వ్యవసాయ వ్యవసాయ పొలాలు పోయే రోడ్డు కానీ గ్రామ పంచాయతీలలో మూడు జంకుతండ, జంగాల కాలనీ, మన రాజీవ్ నగర్, ఈ మూడు జంకుతండ అనే విధంగా ఐమాక్స్ లైట్లతో పాటు మీ మూడు ఈ మూడు కలిపి డిజిటల్ గ్రామంగా తీర్చిదిద్దే బాధ్యత ఈ మూడు సంవత్సరాల బిఎల్ఆర్ మీకు తీసుకుంటారని కూడా మనవి చేస్తూ, అలాగే నేను ఒక్కటే కోరిక కోరుతున్నా, దయచేసి వినండి. మన రెండు సంవత్సరాల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన ఇందిరమ్మ ఇల్లు, సన్న బియ్యం, రేషన్ కార్డు, మన రెండు వందల యూనిట్లు కరెంటు, ఐదు వందల రూపాయలు గ్యాసు, ఇలా సన్న బియ్యం, ఇలా చెప్పుకుంటూ పోతే రైతు బంధు, రైతు రుణమాఫీ, రోడ్లు, రేపు గ్రామ పంచాయతీ బిల్డింగు, అలాగే ఇందిరమ్మ స్థలానికి అయితే ఏదైతే ఖాళీ స్థలం ఉందో ప్రతి పేదవాడికి ఇందిరమ్మ ఇల్లు కట్టించే విధంగా రాజీవ్ నగర్ని జంగు మన జంగాల కాలనీ రెండుని తీర్చిదిద్దే విధంగా మీ అందరికీ మాటిస్తున్నా నేను. దయచేసి మీరందరూ కలిసి ఉమ్మడిగా రేపు మన కత్తెర గుర్తుపై ఓటేసి కాంగ్రెస్ బలపరిచిన అభ్యర్థిని గెలిపించాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుతూ, మీకు ఏ అవకాశాలున్నా ఏ ఇబ్బందులున్నా ఇరవై నాలుగు గంటలు మీ అందుబాటులో మీ అన్న తమ్ముడుగా ఒక పెద్ద కొడుకుగా మీకు మిర్యాలగూడలో శాసనసభ్యుడిగా నేను ఉంటున్నా. నేను హైదరాబాద్లో ఉండే బ్యాచ్ కాదు, పేకాట ఆడే బ్యాచ్ కాదు, మన అందరం ఇక్కడే ఉందాం, పేకాట ఆడాడే వ్యక్తి వేరే ఉన్నారు, వాళ్ళ సంగతి తర్వాత చూద్దాం. మనందరం కలిసికట్టుగా పనిచేసి కలిసికట్టుగా మనం కత్తెర గుర్తుపై ఓటేసి గెలిపించవలసిందిగా మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఎట్టి పరిస్థితులలో జెండా కత్తెర గుర్తుకి ఎన్ని ఓట్లు మెజార్టీ వస్తుందో అన్ని ఇందిరమ్మ ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటానని కూడా మీ అందరికీ. ఇక నా చేతిలో లేదు, మీ చేతిలోనే ఓటు ఉంది. మెజార్టీ ఎంత వస్తే రెండు వందలు వస్తే రెండు వందలు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటున్నా. దాస్య దాస్య గారు దాస్య గారు అమ్మ వీళ్ళందరి కలయికతోనే దాస్య ఆధ్వర్యంలో పూర్తి చేసే బాధ్యత నేను తీసుకుంటానని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నా. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. అందరూ ఒక్కసారి
ఏ బాబు జరగమ్మా. హలో, సైడ్ సైడ్ జరుగు.
కత్తెర గుర్తమ్మా, కత్తెర గుర్తు కొట్టండి మర్చిపోకుండా.
అన్నా తిరగనా.
గిట్ట గిట్ట ఎమ్మెల్యే ఆయన కనబడ.
యా యా.